నరసింహస్వామి నమః. నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహ నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహ నమో నారాయణ నారాయణ జగదోద్ధారక జగదానంద లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమో లక్ష్మీ నరసింహస్వామి నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహ ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహ నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహ నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహ ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహ ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. Thank you Lakshmi Narasimhaswamy.
చింతలన్నీ పాపేటి తిరువంగనామం, భక్తితోని ఆదరించు ఆదిరామం. జగదోద్ధరక జగదానంద, పరవశించి పాడెదము నీ నామగీతం. చింతలన్నీ పాపేటి తిరువంగనం, భక్తితోటి సేద తీర్చు నీ నామగీతం. జగదోద్ధారక జగదానంద, పరవశించి పాడెదము నీ నామగీతం. జై శ్రీమన్నారాయణ నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నారాయణ నారాయణ, జై శ్రీమన్నారాయణ. డీజే జట్ అంట. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. తిన్నారా టిఫిన్? పూజ చేస్తున్నాం. మాదైతే టిఫిన్ కాలే, దేవుని మనసారా పూజ చేసుకున్న తర్వాత తినేయాలి. మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి అనమాట. అందుకని లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేసుకుంటున్నాను అలా. హాయ్ శ్రీలంక సార్, శ్రీలేఖనా? ఓకే. <laughs> కొంచెం ఎలా ఉన్నారండి? నారాయణ నారాయణ ఓం నమో. మీది ఏ స్టేట్, తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ చెప్పండి అమ్మా. మాది తెలంగాణ అండి. మా వారిదేమో రాయలసీమ వస్తుంది, కానీ ప్రస్తుతానికి మా వారు తెలంగాణలోనే ఉంటారనమాట. ఇక్కడ జాబ్ చేస్తున్నారు. తెలంగాణ న్యూ తెలుగు అంటే రాయలసీమ భాష కాబట్టి అక్కడ సైడ్ ఉంటుంది అనమాట. మేము మ్యారేజ్ అయిన తర్వాత కర్ణాటకలో ఉన్నాము, అందుకని చెప్పేసి నా లాంగ్వేజ్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది అనమాట. తెలుగు రాయలసీమ భాష, అలాగే కర్ణాటక హిందీ అన్నీ కలిపేసి మిక్స్ అయ్యాయి, అందుకని లాంగ్వేజ్ వేరే ఉంది. ఎక్కువగా మీరు అమ్మవారిని నమ్ముకోండి అమ్మ. అవునండి, మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. ఈయననే మాకి చాలా ప్రత్యేకం. ఎప్పుడు ఈయనకే పూజ చేస్తూ ఉంటా. నన్ను నేను మర్చిపోతానేమో కానీ ఆ దేవుని మాత్రం అస్సలు మర్చిపోను అనమాట.
ఎందుకో నాకు పూజ అంటే ఫుల్ ఎక్కువగా శ్రద్ధ, అందుకే ఆ దేవుణ్ణి జపిస్తూ ఉంటా. ఏ సమస్య వచ్చినా ఫస్ట్గా లక్ష్మీ నరసింహస్వామి అని మొక్కేస్తూ ఉంటా అనమాట. ఆ దేవుడే అన్నీ చూసుకుంటాడని. కాకపోతే కష్టాలు వచ్చినప్పుడు ఎక్కువగా అనుభవిస్తుంటాం కదా, బిడ్డల్ని చూస్తూ అలా ఊరుకొని ఉండడు కదా దేవుడు. ఒక తండ్రిగా ఆయన కూడా బాధ్యతలు ప్రతిదీ సమస్య అతనికి చెప్తే ఆయన చేస్తాడనమాట. Like okay, thank you Suresh sir, like one, thank you అండి. ఎలా ఉన్నారు? ఎంత చిన్న సమస్య అయినా పెద్దదైనా దేవునికి చెప్పేస్తూ ఉంటాను అనమాట. అమ్మ నాన్న చెప్తే తమిళనా కాదండి, తెలుగు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అమ్మ నాన్న చెప్తే టెన్షన్ పడుతూ ఉంటారనమాట. వాళ్ళని ఎందుకు టెన్షన్ పట్టడం అని చెప్పేసి ఏ ప్రాబ్లం వచ్చినా ఆ దేవునికి చెప్పేస్తూ ఉంటాను నేను, లక్ష్మీ నరసింహస్వామికి. ఆయనే చూసుకుంటాడు అన్నీ అని. ఒక తండ్రిగా తల్లిదండ్రులకు చెప్పుకోలేనివి నీకు చెప్తున్నా కదా, అందుకని చెప్పేసి మీరే తీర్చాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. ఆ దేవుడు ఖచ్చితంగా నా నమ్మకాన్ని వమ్ము చేయడనమాట. వెంటనే తీర్చేస్తాడు కోరిక ఏది అడిగినా. సార్ హాయ్, నా పేరు సత్య అనసూయ అండి. మీరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా అండి? రేణుకా ఎల్లమ్మ ముందు లక్ష్మీ నరసింహస్వామి శక్తి చాలా తక్కువ అమ్మ, మీరు తప్పుగా అనుకోకండి, ఇది నిజం అమ్మ. ఎవరి శక్తి ఎక్కువ తక్కువగా అని నేను చెప్పట్లేదు, కాకపోతే మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి ఈయనని మొక్కుతున్నా. వాళ్ళు ఎక్కువ ఒకరు తక్కువ అని మనం ఎప్పుడూ అనుకోకండి. ఎవరికి నచ్చిన దేవుడు వాళ్ళు మొక్కుకోవచ్చు, అది ఎవరిష్టం. నీ ఇష్టం నీకు నచ్చినట్టు ఉండడం, నా ఇష్టం నాకు నచ్చినట్టు ఉండడం, అదే కదండి. ఇప్పుడు వాళ్ళు ఎక్కువ తక్కువగా అంటే మిగతా దేవుళ్ళని ఎవరు పూజిస్తారండి చెప్పండి? అందుకని చెప్పేసి అందరినీ పూజిద్దాం, అందరూ ఒక్కటే అనుకుందాం, ప్రాబ్లం ఏముంది? లక్ష్మీ నరసింహస్వామి చూసుకుంటాడు అనేది నా నమ్మకం. మీకు రేణుకెళ్ళమ్మ ఇష్టం కాబట్టి మీరు పూజిస్తారు. మీ అమ్మవారిని నేను తప్పు పట్టను, నా లక్ష్మీ నరసింహస్వామిని మీరు తప్పు పట్టకండి. ఒకరు ఎక్కువ తక్కువగా అనుకోకండి, సృష్టిలో అందరూ ఒక్కటే. మీలో ప్రవహించే రక్తం ఒక్కటే, నాలో ప్రవహించే రక్తము ఒక్కటే కదా, రెడ్డిగానే ఉంటుంది కదా. అట్లనే రెండు కలిపితే నీది నాదనేది దాంట్లో కూడా తేడా కనిపించదు. అందరి దేవుళ్ళు ఒక్కడే.
ఒకరికి ఎక్కువ ఒకరు ఎక్కువ అని ఎప్పుడు అనుకోకూడదు. జస్ట్ స్మరించుకోవడమే ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాడిని. ఎక్కువ తక్కువగా అనుకుంటుంటే పోయేదేముందండి, మనశ్శాంతి కరువు అవుతుంది. ఏదో కాస్త సమయాన్ని దేవునికి కేటాయించి ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు మొక్కండి, అంతే. ఏదైనా తప్పు అనిపిస్తే క్షమించండి, తప్పుగా మాట్లాడుంటే, మిమ్మల్ని బాధ పెట్టుంటే సారీ. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమో. ఓం లక్ష్మీదేవి నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. జీవము నీవే కదా దేవా, ప్రాణము నీవే కదా, ఇలలో నీవు నిలిచితివమ్మ. ఓకే అమ్మ, కూర్మనాయకి అమ్మవారు వీడియో ఇప్పుడు తీస్తారా చెప్పండి అంటే చూద్దామండి అమ్మ. ఓకే చూస్తా, ఖచ్చితంగా అయితే తీస్తా నేను. సాయంత్రం లోపల అయితే ఖచ్చితంగా సెర్చ్ చేసి ఏదో ఒక్క ఇన్ఫర్మేషన్ అయినా కానీ ఖచ్చితంగా పెడతానండి షార్ట్ వీడియోలో కంపల్సరీ. మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ప్రతి ఒక్క దేవుణ్ణి కూడా సెర్చ్ చేసి నామాలు కూడా పెడుతూ ఉంటా. ఏ నామంకి ఏమి ఉంటుంది, కష్టం తీరుతుందా లేదా, అంటే మొక్కడం వల్ల కనీసం ప్రశాంతతన వస్తుందా అంటే, ఆ మొక్కేటప్పుడు దేవుణ్ణి మనం మొక్కుతుంటాం కదా, దేవుని ధ్యాసలో పడి మనకున్న కష్టాలను మర్చిపోతామని చెప్పేసి దేవుడు తీరుస్తాడో తీరుస్తాడో తర్వాత సంగతి, కానీ ఒకటి ఇస్తుందని ఆశపడి ఎప్పుడూ దేవుణ్ణి మనం మొక్కకూడదు. మనం ప్రతిరోజు పూజ చేసినట్టే చేయాలి, అది దేవుని ఇష్టం, ఇవ్వడం ఇవ్వకపోవడం. మనకి జీవితాన్ని ఇవ్వడమే పెద్ద గొప్ప వరం. రెండు చేతులు రెండు కాళ్ళు ఇచ్చిందంటే పని చేసుకోవడానికి అది ఇంకా పెద్ద గిఫ్ట్. మనకి ఉన్నోళ్ళని చూసి లేనోళ్ళు బాధపడితే నాకెందుకు ఈ జీవితం ఇవ్వలేదు అనుకొని బాధపడే కంటే, కాళ్ళు చేతులు లేని వాళ్ళు నడవటం కూడా కష్టం లేకుండా ఒక మంచాన కూర్చున్నారు కదా, వాళ్ళకంటే మనం బెస్ట్ అనుకొని అట్లా ఎక్కువగా కాంప్రమైజ్ చేసుకొని మంచిగా మనం పని చేసుకుంటూ ఉండాలి. రెండు చేతులు రెండు కాళ్ళు నడిచే వరకు, ఒక వయసు వచ్చేంత వరకు, వయసులో ఉన్నంత వరకు మనం పని చేయాలి. తర్వాత విశ్రాంతి తీసుకునే సమయంలో విశ్రాంతి తీసుకోవాలన్నమాట. అదే నాదైతే. మరి మీకేమనిపిస్తే అది కామెంట్ చేయండి. ఏమంటే ఇప్పుడు కూర్చొని తర్వాత కూర్చుంటే దేవుడు ఒప్పుకోడు కదా. రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటే మనం మొక్కుతూ ఉంటే వరం ఇవ్వడండి. పని చేసుకోవాలి, పనితో పాటు దేవుని నమ్ముకోవాలి మనం ఏదైనా కానీ, అప్పుడే అందులో విజయం అనేది వస్తుంది. ఊక కూర్చొని దేవుని చూసుకుంటాడంటే ఏం చూసుకుంటాడు దేవుడు? ఏదో ఒకటి మనం ఎక్కడైనా వెళ్తే ఏదైనా కానీ ఒక వస్తువు దొరుకుతుందని అనుకుంటాం కదా, అది వెళ్తేనే కదా ఎక్కడ ఏమి బాధ కష్టం నష్టం అనేది తెలిసేది. ఉన్న చోటే కూర్చుంటే ఏమొస్తుంది? ఏం రాదు. అదే దేవుడు. దేవుడు ఉన్న దగ్గరనే ఉంటాడు. మనం వెళ్తూ ప్రయత్నిస్తే ఏ దాంట్లో అయినా విజయం వస్తుంది. అలాగనే మీరు చేసే ప్రతి పని కూడా ప్రతిదీ కూడా నామాన్ని జపిస్తూ, అంటే మనం చేసే పనిని బట్టి నామాన్ని జపిస్తే అందులో మనకు తోడుండి మనకు సహాయపడతాడు దేవుడు. అంతే తప్ప దేవుడు చూసుకుంటాడంటే ఎట్లా అవుతుంది? నేను చేసే పనిలో ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక వర్క్ ఉండే ఉంటుంది. నేను వీడియో పెడుతున్నానంటే దేవుంది, నేను దేవుని స్మరిస్తూ వీడియోలు పెడుతున్నాను ఫోన్లో. అంటే నా వల్ల పది మంది చూస్తారు, అలాగే పూజిస్తారు. వీడియోలు ఒకవేళ పెట్టడం వల్ల యూట్యూబ్లో మానిటైజన్ అయితే దాంట్లో కూడా డబ్బులు వస్తాయి. అంటే నేను చేసే పని కూడా ఒక యూజ్ కొరకే చేస్తున్నాను అనమాట, మామూలుగా అయితే కాదు కదా. అది నేను చెప్తున్నాను. పంతులు గారిని అడగండి అమ్మ, ఈరోజు రాత్రి వీడియో తీస్తారా చెప్పండి అమ్మ. తీస్తాను, పంతులు గారిని కూడా అడుగుతా. నాకు తెలిసిన సార్ కూడా ఉన్నాడు, కాకపోతే ఆయన శివయ్య భక్తుడు అనమాట, పరమేశ్వర స్వామి అని చెప్పేసి చాలా బాగుంటా, బాగానే చెప్తాడు పంచాంగం ప్రతిదీ. మాకు ఇప్పటి వరకు చెప్పినది కూడా బాగానే ఉండే. ఒకప్పుడు బాగాలేనప్పుడు కూడా మాకు బాగాలేదు ఇట్లా అని ఆ స్వామిని అడిగినప్పుడు ప్రతి మంచిది నీకే మంచి అనుకుంటే ఎట్లా అంటే ఎలా చెప్పాడంటే, స్వామి ఆ రోజు మాకు నాకు జ్ఞానోదయం అయింది, ఇప్పుడు మాకు బాగాలేదంటే స్వామి ఏం చెప్పిండు, ప్రతిదీ మీకే అంత మంచి సమయం అయితే వేరే వాళ్ళు ఎలా బతకాలి? కొన్ని రోజులు వాళ్ళకి మంచిగా ఉంటుంది, కొన్ని రోజులు మీకు ఉంటుంది. కష్టాలు వచ్చిన తర్వాత సుఖాలు కూడా వస్తాయి.